నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనకి సీజన్ చేంజ్ అయిపోతుంది కాబట్టి దగ్గు, జలుబు అనేవి కామన్. సో ఆస్తమా అనేది కూడా అంతే కామన్గా వస్తూ ఉంటుంది. సో ఇలాంటి వారికి ఆయుర్వేదిక్లో ఏదైనా మంచి హోమ్ రెమెడీతో పాటు అసలు దీన్ని తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయంటారా?
సో యాక్చువల్గా ఇప్పుడు సీజన్ బట్టించి కూడా కమింగ్ ఈ లాస్ట్ ఇంకా నా హాఫ్ నవంబర్, డిసెంబర్, జనవరిలో కూడా ఆస్తమా అటాక్స్ అనేవి కూడా బాగా పెరుగుతాయి.
ఎస్, ఎక్కువ
సో చాలామంది ఇన్హేలర్స్ అవి యూజ్ చేస్తూ ఉంటారు.
యూస్ చేస్తూ ఉంటారు.
సో డెఫినెట్లీ వాళ్ళు లైక్ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ కోసం వస్తారు. అంటే ఏంటంటే మనం క్యూర్ చేయొచ్చు ఆయుర్వేదిక్లో. ఎలా అంటే ఇప్పుడు మనం ఒకసారి ట్రీట్మెంట్ సెషన్ ఒకటి చేస్తామండి, లైక్ పంచకర్మ ట్రీట్మెంట్స్ అని ఉంటాయి దానికి.
ఉమ్.
సో అవి చేస్తే కనుక లైక్ కొంతమంది ఏంటంటే ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ హ్యాపీగా ఉన్నారు, ఏం ఎపిసోడ్ లేకుండా.
ఉమ్. ఉమ్.
But after five to six years మళ్ళీ ఒకసారి సెషన్ చేసి అలా చేయించుకుంటే కనుక డెఫినెట్గా మనకు రిజల్ట్ అనేది ఉంటుందండి.
ఓకే. ఓ.
ఓకే, సో దాంతోపాటు మెడిసిన్స్ కూడా చాలా ఎఫెక్టివ్ అండ్ పవర్ఫుల్ మెడిసిన్స్ ఉన్నాయి.
ఉమ్.
అయితే మీరు అన్నట్టు మనకి కామన్గా ఒక రెమెడీ లాగా చెప్పాలి అంటే కనుక వాకుడు చెట్టు అని ఉంటుంది.
వాకుడు చెట్టు.
వాకుడు, దాన్ని నేల మొలక అంటారు.
ఉమ్.
అంటే చాలా చిన్న ల్యాండ్ నుంచి చాలా తక్కువ హైట్లో పెరుగుతుంది, ముళ్ళు ఉంటాయి.
ఓకే. ఉమ్.
అండ్ ఇంకా చెప్పాలంటే దానికి మీరు వైలెట్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి, violet colour purple colour flowers ఉంటాయి, ముళ్ళు ఉంటాయి.
అచ్చా. Okay okay okay. ఉమ్.
సో దానికి కాయలు కూడా వంకాయ, చిన్న వంకాయలాగా ఉంటాయి.
అచ్చా అచ్చా, యా I know.
చూస్తూ మనం చూస్తాం, కామన్గానే చూస్తాం అది.
ఉమ్.
సో యాక్చువల్గా ఏంటంటే దాని యొక్క ఫ్రూట్ లేదా రూట్,
ఉమ్. Root or fruit.
వేరు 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 తీసుకుని డ్రై చేసుకుని పౌడర్ చేసేసుకుని మనం ఒకటి బెల్లంతో కానివ్వండి లేదా తేనెతో, తేనె is the best అనమాట, బెస్ట్.
Um. ఓకే.
సో తీసుకుంటే కనుక మనకి ఆస్తమాలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
Um.
బట్ ఎనీ ఆస్తమా అనేది వాళ్ళకి ఉన్న కండిషన్ మీద సింపుల్ హోమ్ రెమెడీతో కాకుండా కూడా ఒక ప్రిస్క్రైబ్డ్ Course లాగా యూజ్ చేస్తే చాలా ఎఫెక్టివ్గా ఉంటుందండి.
Prescribed. ఓకే. అంటే ఈ మొదట్లో సిమ్టమ్స్ను గుర్తుంచుకొని మీరు చెప్పినటువంటి హోమ్ రెమెడీ తోటి యూస్ చేసినట్లయితే దాన్ని కంట్రోల్ చేసు
డెఫినెట్గా ఎపిసోడ్ అయితే కంట్రోల్ అవుతుంది. అంటే ఆ ఇబ్బంది ఏదైతే పడుతున్నారో అదే అవుతుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
సో అది అయిన తర్వాత డెఫినెట్గా డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళ సివిఆర్టీ బట్టి మెడిసినా లేకపోతే సెషన్ అవసరమా, ట్రీట్మెంట్ థెరపీ అవసరమా అనేది డిసైడ్ చేసుకుని చేయొచ్చు.
ఉమ్. ఉమ్. ఎస్ ఎస్ సార్, వీళ్ళు కూడా తీసుకోవాల్సిన ఫుడ్ విషయంలో జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయంటారా?
డెఫినెట్గా అండి. ఎందుకంటే ఇప్పుడు ఆస్తమా లైక్ ఏంటంటే mainly dependent on food and habits. ఏ మాత్రం అది డిఫరెన్స్ వచ్చినా మనకి అటాక్ అనేది వచ్చేస్తుంది.
ఉమ్.
సో డెఫినెట్గా కోల్డ్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. కోల్డ్ ఫుడ్ కానివ్వండి, కోల్డ్ డ్రింక్స్ కానివ్వండి. సో వాళ్ళు ఎంత కుదిరితే అంత వేడిగా ఉన్న ఫుడ్ని తినడమే బెటర్.
ఉమ్. వేడి ఫుడ్.
వేడి ఫుడ్ తీసుకుంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ కంప్లీట్గా వాళ్ళు వేడి నీళ్ళు కానివ్వండి, గోరువెచ్చని నీళ్ళు కానివ్వండి, యూజ్ చేస్తే చాలా బెటర్.
అంటే అంటే ఎనీ టైమ్ సార్?
ఇప్పుడు టోటల్ టోటల్ అట్లీస్ట్ ఈ ఫోర్ ఫైవ్ మంత్స్.
అసలు టోటల్గా మొత్తం ఓకే, అంటే వాతావరణాన్ని బట్టి.
ఒక అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు అనుకోండి బెస్ట్.
ఉమ్,
ఈ అంటే ఇవి must and should.
Must and should.
మిగిలిన ఇయర్ వాళ్ళ కంఫర్టబుల్ ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఆ, శొంఠి పౌడర్ అండ్ ధనియా పౌడర్ నేను ఒక కాంబినేషన్ వాటర్లో బాయిల్ చేసుకున్నది చెప్పాను.
అవును సార్.
సో అది కూడా వీళ్ళు ఇయర్ మొత్తంలో కూడా దీన్ని యూజ్ చేయడం వల్ల చాలా చేంజెస్ అనేవి వస్తాయి అనమాట.
ఉమ్,
అంటే ఫ్లమ్ క్లియర్ అయ్యి అటాక్స్ అనేవి తగ్గుతాయి.
ఓకే, ఫ్లమ్ క్లియర్ అవ్వడం వల్ల ఉమ్,
సో, clear- అటాక్స్ అనేవి తగ్గుతాయి. అండ్ ఈ ఏదైతే వింటర్ సీజన్లో వాళ్ళకి ఎక్కువ పాసిబిలిటీ ఆఫ్ అటాక్ ఉందో దాని నుంచి వాళ్ళకి రిలీఫ్ వస్తుంది.
ఓకే.
సో ఆ విధంగా ఏంటంటే వాళ్ళు అటాక్స్ని తగ్గించుకుని తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటే మన కంప్లీట్ క్యూర్ అనేది ఆస్తమాకు ఉంటుంది.
దీన్ని క్యూర్ చేసుకోవచ్చు అంటారు. Thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్.
Thank you.